Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో రాబోయే ఐదు సంవత్సరాల్లో karkataka rasi వారికి అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై మధ్యన ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఏమిటి అనేది ఈ యొక్క రాశి ఫలాల ద్వారా తెలుసుకుందామండి. karkataka రాశికి అధిపతి చంద్రగ్రహం. karkataka రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరూ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా మేజర్ ఈవెంట్ జరగాలి అని అంటే ఎక్కువగా మనం చూడాల్సిన గ్రహాలు గురు, శని, రాహు, కేతు. ఎందుకంటే గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. ఈ యొక్క శనిచరుడు రెండున్నర సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఒక రాశిలో స్థిరంగా ఉంటారండి. ఈ పెద్ద గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికని ఫలితాలు జరుగుతూ ఉంటాయి. మరి ఫలితాలు చూస్తే మొదటిగా గురుగ్రహంతో కనుక మొదలెడితే గురుగ్రహం karkataka రాశి వారికి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి అవుతారండి. ఆయన ఒక్కో సంవత్సరం ఒక రాశిలో ఉంటారు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్యన ఐదు రాశుల్లో ఆయన పయనం చేస్తూ ఉంటారు. సో ఒకసారి గురుగ్రహం, తర్వాత శని, తర్వాత రాహు, తర్వాత కేతు, ఈ విధంగా మనం ఫలితాలు చూద్దాం. మొదటిగా గురుగ్రహం స్థితి ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు ఇస్తారో చూద్దాం. గురుగ్రహం మిథున రాశిలో అంటే మీకు పన్నెండవ స్థానంలో పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారు. karkataka రాశిలో అంటే మీ యొక్క జన్మరాశిలో జూన్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటారండి. సింహరాశిలో ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటారు. కన్యారాశిలో ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటారు. తులారాశిలో ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ముప్పై వరకు కూడా మిథున, కర్కాటకం, సింహం, కన్యా, తులారాశుల్లో గురుగ్రహము సో పయనం చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు జూన్ ఒకటో తారీఖు వరకు కూడా పన్నెండవ స్థానంలో ఉంటారండి. గురుగ్రహము ఆరు తొమ్మిదవ స్థానాధిపతి పన్నెండులో ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో కాస్త లోన్స్ తీసుకోవాల్సి రావటం, అప్పులు రుణాలు చేయాల్సి రావటం వస్తుంది. చిన్నపాటి health సమస్యలు కూడా ముఖ్యంగా ఫాదర్ విషయంలో కూడా ఉంటుంది. అదేవిధంగా మీ ఎవరైతే karkataka రాశి వారు కూడా అనారోగ్య సమస్యలు ఉంటే health చెకప్స్ కూడా చేయించుకునే అవకాశం కనపడుతూ ఉంది. ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఉన్న గురుగ్రహ దృష్టి నాలుగు, ఆరు, ఎనిమిది స్థానాల మీద ఉంటుంది కాబట్టి మీరు చేసే రుణాలు, అప్పులు ముఖ్యంగా ఇంటి గురించి కావచ్చు, రెనోవేషన్, ఇంట్లో మార్పులు చేర్పులు కావచ్చు, వాహన పరంగా ఉంటుందండి. మరికొంతమంది ప్రాపర్టీ కొనుగోలు చేయడం వల్ల కూడా కాస్త ఉంటుందని చెప్పాలి. మరి ఖర్చు కూడా చూస్తే health పరంగా సిక్స్త్ ఆరు ఎనిమిది అంటే రోగస్థానము, ఎనిమిది అంటే టెస్ట్లు కాబట్టి ఆ రకంగా కూడా కొంచెం ఖర్చు అవుతుందని చెప్పాలి. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం మీకు జన్మరాశిలో వస్తారో అంటే ఈ యొక్క ఇరవై ఆరు రెండు వందల ఇరవై ఏడు మధ్యలో గురుగ్రహం మీకు జన్మరాశిలో ఉంటారు. ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి అయి బలమైన రాశి కర్కాటకం గురుగ్రహానికి. కాబట్టి బలమైన గురుడు మీ జన్మరాశిలోకి వస్తే గురుడు ఎక్కడ ఉన్నా ఆ రాశిని ఫ్లవరిష్ అంటే ఎన్లార్జ్ చేస్తారు, శుభత్వం పెంచుతారు అని చెప్పాలని. సో అందున పన్నెండు రాశులలో కర్కాటకం ఈయనకు ఉచ్చ రాశి కాబట్టి మీలో ఒక ప్రాస్పరిటీ ఉంటుంది, ఒక భక్తి ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది అని చెప్పాలి. అదేవిధంగా మీరు చేసేటువంటి ఆలోచనలు కానీ మీ యొక్క కార్యక్రమాలు కానీ చాలా పాజిటివ్గా ఉంటాయి. అద్భుతమైన ఆలోచన విధానంతో ముందుకు వెళ్తారు అని చెప్పాలి. మీకు ఈ యొక్క రాశిలో ఉన్న ఆ యొక్క గురుగ్రహ దృష్టి ఐదు ఏడు తొమ్మిది స్థానాల మీద ఉంటుంది కాబట్టి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అదేవిధంగా మీరు కనుక విద్యార్థులైతే higher education కోసం విదేశీయానం చేసే అవకాశం ఉంది. ఉన్నత విద్య కోసం స్థాన మార్పు, ఉద్యోగ మార్పు కూడా జరుగుతుందండి. మరి కొంతమంది అంటే ఇంటి రెసిడెన్స్ కావచ్చు, ఉద్యోగ మార్పు, బదిలీలు కూడా జరిగే అవకాశం డెఫినెట్గా కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు కూడా సందర్శిస్తారు అని చెప్పాలి. మరి ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మీకు ద్వితీయ స్థానంలోకి వస్తారో, అంటే సింహరాశిలోకి వస్తారో, మీకు పబ్లిక్లో ఇమేజ్ పెరుగుతుంది, డైలీ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రోడ్డులో ఉన్నటువంటి యొక్క గుడి యొక్క దృష్టి పదవ స్థానం మీద, ఆరవ స్థానం మీద ఉంటుంది కాబట్టి జాబ్ లేని వారికి జాబ్ వస్తుందని చెప్పాలి. గవర్నమెంట్ సంస్థలతో పనిచేసేటువంటి కాంట్రాక్ట్లు కానీ వర్క్స్ కానీ అద్భుతంగా వస్తాయి. ఏదైనా మీకు బిల్ రిలీజ్ కావాల్సిన కూడా వస్తుంది అని చెప్పాలి. మరి ఈ యొక్క పదవ స్థానం మీద దృష్టి పడుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అది కూడాను మీకు మిత్రక్షేత్రం మీద దృష్టి ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీకు వృత్తిలో ధనం పెరుగుతుంది, వృత్తి ద్వారా కూడా సోర్స్ పెరుగుతుంది. రెండవ స్థానం అంటే మీరు కొన్ని జెమ్ స్టోన్స్ కానీ బంగారు కానీ పర్చేస్ చేయడం అలాంటివి కూడా మీరు అధికంగా చేస్తారు అని చెప్పాలి. ఈ సమయంలో బ్యాంకింగ్లో ఉన్న వారికి, పొలిటికల్గా ఉన్న వారికి, డాక్టర్స్కి, సో క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి వీరందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం తృతీయ స్థానంలో కన్యరాకు చతుర్థ స్థానానికి వస్తారో, వచ్చినా కూడా ఆయన దృష్టి ఏంటంటే మూడు ఏడు పదకొండు స్థానాల మీద ఉంటుందండి, శత్రుక్షేత్రాల మీద ఉంటుంది. ఈ సమయం అనేది అంటే ఎప్పుడు మీ యొక్క కన్యరాశిలో అంటే ఇరవై ఎనిమిది జూలై నుండి ఇరవై తొమ్మిది ఆగస్టు మధ్యలో మనకు ఉంటారు కదా. సో ఆ సమయంలో ఏంటంటే వృత్తి వ్యాపారాలు ఫ్లవరిష్ అవుతాయి, బహుదూరంకి వెళ్ళి వ్యాపారాలు చేయటం, ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టు టేకప్ చేయటం ఉంటుంది. అదేవిధంగా బహుదూరంలో ఉన్నటువంటి యొక్క సిబ్లింగ్స్ యొక్క సహకారం మీరు వారికి సహకరించడం కూడా జరుగుతుంది. సో ఏది ఏమైనా కూడా కొత్త కొత్త అగ్రిమెంట్లు చేసుకోవటం, వ్యాపారాలను మొదలెట్టడం కూడా మీకు జరుగుతుందని చెప్పాలి. వృత్తిలో కంటే కూడా ఈ సమయంలో వ్యాపారంలో బాగుంటుంది. నెట్వర్క్స్, మీ యొక్క పరిచయాలు నెట్వర్క్ ద్వారా కూడా మీకు లాభం పొందుతారు, లాభార్జన కూడా ఉంటుంది అని చెప్పాలి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహము ఇరవై తొమ్మిది ముప్పై మధ్యన తులారాశిలో ఉంటారో, ఈయన ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి చతుర్థంలో ఉంటారు కాబట్టి ఏంటంటే ఇంటి పరంగా రుణాలు చేయటం, అదేవిధంగా ఎనిమిది మరియు పది మరియు పన్నెండవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే చతుర్థంలో ఉన్న యొక్క దృష్టి అనేది పదవ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి వృత్తిలో డెవలప్మెంట్ ఉంటుంది. వృత్తిపరంగా ప్రయాణాలు, మరికొంతమంది వృత్తిపరంగా విదేశీయానం కూడా చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏంటంటే మీరు చతుర్థంలో ఉన్న యొక్క గురుగ్రహ దృష్టి అష్టమ స్థానం కూడా సంబంధం వస్తూ ఉంటుంది కాబట్టి ఏంటంటే సో మీరు ప్రయాణాల్లో జాగ్రత్త, భూమి కొనుగోలు అమ్మకాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలండి. మరి వివాహం కాని యువతి యువకులకి గురుగ్రహం వల్ల ఎప్పుడు అవుతుంది వివాహం అంటే ముఖ్యంగా మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ యొక్క జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యన, అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యన మీకు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఆగస్టు నుండి రెండు వేల ముప్పై సెప్టెంబర్ మధ్యన వివాహం కాని యువతి యువకులకి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం ఈ యొక్క గోచార రీత్యా చాలా బలంగా ఉందండి. ఏది ఏమైనా ఇవన్నీ గోచార ఫలాలు. మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం మాకు తెలియదు, మీ యొక్క లగ్నాధిపతి ఏ విధంగా ఉన్నారో బలం ఎలా ఉందో తెలియదు, జరుగుతున్న దశలు అంతదశలు కూడా ఏ విధంగా ఉన్నాయో తెలియదు. సో మీకు జరుగుతున్న దశలు అంతదశలు అద్భుతంగా ఉంటే ఒకవేళ గోచారం నెగిటివ్ ఉన్నా పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. గోచారంలో ఎక్సలెంట్గా ఉంటే జాతకంలో కూడా దశలు అంతదశలు బలంగా ఉంటే అద్భుతమైన ఫలితాలు చవి చూస్తారు. అందుకని ఒకసారి మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మరి ఈ యొక్క శనిచుడి విషయానికి వచ్చే వరకు ఈ యొక్క శని గ్రహము ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క karkataka రాశి వారికి తొమ్మిది మరియు పది స్థానాల్లో స్థితి పొంది ఉంటారు. తొమ్మిది అంటే మీనరాశిలోకి ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు మధ్యన మీకు మీనరాశిలో తొమ్మిదవ స్థానంలో ఉంటారు. ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు ఏప్రిల్ రెండు వేల ముప్పై వరకు కూడా ఈ యొక్క శనిశ్వరుడు మీకు వృత్తి స్థానంలో ఉంటారండి. సో తొమ్మిదవ స్థానంలో ఉన్నారు, ఏడవ అధిపతి తొమ్మిదిలో ఉన్నారు. అంటే ముఖ్యంగా బహుదూరం నుండి సంబంధాలు రావటం, మీ యొక్క జీవిత భాగస్వామి వ్యాపార పరంగా ఏదైనా కార్యనిమిత్తం బహుదూరం వెళ్ళడం, కొంతకాలం మీరు దూరంగా ఉండాల్సి రావటం జరుగుతుంది. అదేవిధంగా మరికొంతమందికి అదే సమయంలో కేతు మీ యొక్క జన్మరాశిలో ఉండి శని మీద దృష్టి పెడతారండి. కాబట్టి ఏంటంటే కొంతమందికి వివాహ జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఇష్యూస్ వచ్చే అవకాశం కాస్త ఉంది. కాబట్టి ఏంటంటే ఆ సమయంలో కొంత సంయమనం వహించాలి. మరికొంతమంది లీగల్గా గతంలో వెళ్ళి ఉండి ఉంటే న్యాయస్థానం ద్వారా కూడా కొంతమంది అఫీషియల్గా మీరు వద్దనుకున్న వారు విడిపోవడం లాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. లేదు అంటే సో జీవిత భాగస్వామి నుంచి కొంతకాలం వృత్తిరీత్యా వివిధ కారణాల చేత బహుదూరంలో ఉండే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఒకవేళ అలా కానప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా చెక్ చేసుకోండి. ఆ సమయంలో మీకు ముఖ్యంగా ఏంటంటే మోకాలు నొప్పులు, పాదాలకు సంబంధమైన ఇబ్బందులు, నడుము నొప్పి ఇలాంటివి కాస్త బాధ పెడతాయండి. సో కొంత గ్యాస్ట్రైటిస్ కూడా సమయానికి ఫుడ్ తీసుకోవడం వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క శనిశ్వరుడు దశమ స్థానంలోకి వస్తారో అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడు నుండి రెండు వేల ముప్పై ఏప్రిల్ దాకా ఉంటారు కదా, ఆ సమయంలో ఏంటంటే సప్తమ అష్టమాధిప దశమంలో ఉంటారు. సప్తమాధిప దశమంలో ఉండడం వల్ల ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి కష్టించి ఉద్యోగంలో పైకి వస్తారు. అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి కాస్త హార్డ్షిప్ ఉంటుందండి. ఎందుకనంటే ఈ యొక్క శనిశ్వరుడికి మేషరాశి అనేది బలహీన రాశి కాబట్టి అంటే వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, కష్టం మీద ఫలితం సాధిస్తారు అని చెప్పాలి. మొత్తం మీద ఏడు పది సంబంధం అంటే కేంద్రమే, కానీ శని బలహీనంగా ఉన్నారు. మరి కొంతమందికి బదిలీలు, వృత్తిలో టెన్షన్స్ లాంటివి కొన్ని ఉంటాయండి. సో అది మీరు ఎందుకనే శనికి బలహీనంగా ఉన్నప్పుడు శనికి సంబంధించినటువంటి రెండున్నర సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి శనికి జపం, తర్పణ, హోమం చేసుకోవడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని దానికి తగినట్టుగా మీరు వర్క్ ఎథిక్, వర్క్ యాక్షన్ ఉండాలండి. వర్క్లో కానీ, అంటే మీరు యొక్క వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఎథికల్ వేలో ఉండాలి. శని ఎథికల్ అంటే న్యాయానికి కారకుడు కాబట్టి ఏంటంటే సో బలహీన పొందాడు కాబట్టి సో షార్ట్ కట్స్ కానీ లేకుంటే ఇల్లీగల్ వేస్ కానీ వెతకకుండా అనేది మంచిది కాదు. అలా వెతికితే ఆ సమయంలో వృత్తిలో ఇబ్బందులు, వ్యాపారంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి so you have to be very careful. మరి రాహు విషయానికి వచ్చే వరకు ముఖ్యంగా రాహువు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా మీకు కుంభంలో ఉంటారు. ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మకరంలో ఉంటారు. మరి ఈ యొక్క ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై వరకు ధనస్సులో, సో ముప్పై ఫస్ట్ హాఫ్ నుండి ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఆయన వృశ్చికంలో స్థితి పొంది ఉంటారండి. అంటే రాహు మీకు అష్టమ ఎనిమిది ఏడు ఆరు ఐదు స్థానాల్లో ఉంటారు. ముఖ్యంగా పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఆయన అష్టమ స్థానంలో ఉంటారు. సహజంగా అష్టమంలో ఉన్న రాహు అనైనా భయకంపితులు చేస్తారు. వర్క్ పరంగా రావాల్సిన ధనం సమయానికి రాకపోవడం మానసిక ఆందోళన క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో మీకు ధనస్థానంలో కేతు ఉంటారు. కుటుంబంలో చికాకులు, ధనం సమయానికి రాకపోవటం, ధనం సంపాదించిన సేవ్ చేయలేకపోవటం లాంటివి కొంత ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఫోకస్ ఆన్ family అండి. అదేవిధంగా ధనం మీద కూడా స్థిరాస్తులు లేదంటే పోగు చేయటం, సేవింగ్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి ఏడవ స్థానంలో వస్తారు. అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై మధ్యలో ఆయన మీకు మకర రాశిలోకి వస్తారు, సప్తమ స్థానంలోకి వస్తారు. ఆ సమయంలో మీకు ఏంటంటే ముఖ్యంగా తొమ్మిదిలో శనిశ్చరుడు ఉంటారు. సో విదేశీ సంబంధాలు, విదేశాలలో ఉన్నటువంటి వ్యక్తులతోటి వివాహ సంబంధాలు లాంటివి కొనసాగుతాయి. సో వృత్తి వ్యాపారాల్లో కూడా విదేశీ సంబంధం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటివి బాగుంటాయని చెప్పాలండి. ఏడులో రాహు ఉన్నారు కాబట్టి వివాహ విషయంలో రెండో వివాహానికి ప్రయత్నం చేస్తున్న వారికి సో అలాంటివి కూడా జరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి ఈ యొక్క రాహు ఆరవ స్థానంలో వస్తారు కదా, ముఖ్యంగా ఏంటంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క రెండు వేల ముప్పై మధ్యన ధనుసులో ఉంటారు. అంటే ఆరవ స్థానంలో రాహు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి వృత్తులలో కానీ కాంపిటీషన్లో కానీ అద్భుతంగా రాణించగలుగుతారు. సో ఇబ్బంది లేదు. అంటే ఆ సమయంలో మీకు గురుడు కన్యతుల రాశులలో ఉంటారు కాబట్టి నెగ్గుకు రాగలుగుతారు. అప్పుడు శనికి రాహు కోణంలో ఉంటారు కాబట్టి హార్డ్ వర్క్ తోటి మీరు చక్కగా పైకి వస్తారు. పన్నెండులో కేతు ఉంటారు కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఆ సమయంలో మీకు స్పిరిచువల్ యాక్టివిటీ, ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి బాగా ఉంటుంది. అట్ the same time ఆరులో ఉన్నారు కాబట్టి కాంపిటేటివ్నెస్ కూడా బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు పోరాట పటిమతోటి పైకి వస్తారు. ఉద్యోగం లేని వారు కూడా ఉద్యోగం దొరుకుతుంది అని చెప్పాలండి. ఐదవ స్థానంలోకి వస్తారు రెండు వేల ముప్పై మొదట్లో నుంచి రెండు వేల ముప్పై ఒకటి సెకండ్ హాఫ్ వరకు కూడా. ఆ సమయంలో రాహు పంచమ స్థానంలోకి వస్తారు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానం విషయంలో కొంత చికాకు, అసహనం ఉంటుంది. వారి ఉద్యోగ, వృత్తి, వ్యాపారంలో కావచ్చు, వారి యొక్క education లో కావచ్చు. సో మరికొంతమంది పంచమంలో రాహు కాబట్టి, నీచ రాహు కాబట్టి ఇతర మస్తులు, ఇతర కులాల వారితోటి, మతస్థులతోటి ఇల్లీగల్, ఇల్లిసిట్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తుకునే అవకాశం ఉంది కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి కొంతమందికి నెట్వర్క్ నుంచి కూడా దూరం అవ్వటం, నెట్వర్క్ నుంచి సర్కిల్ నుంచి రావాల్సిన ధనం సరిగ్గా రాకపోవటం, సో కొంత ఇబ్బందులకు గురితీసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఆ సమయంలో మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా కొంత చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలండి. ఏదేమైనా ఇవన్నీ కూడా గోచార ఫలాలు. సో మొత్తం మీద చేస్తే గురుగ్రహము మీకు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ముప్పై వరకు కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నారు. వ్యయంలో ఉన్నప్పుడు కంటే కూడా మిగతా జన్మరాశి రెండు మూడు నాలుగు స్థానాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో వివాహం, అదేవిధంగా ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు జూన్ మధ్యలో కూడా వివాహాలు చేయించే అవకాశం కూడా బలంగా ఉంది. సో మొత్తం మీద చూస్తే మిక్స్డ్ ఫలితాలని పాజిటివ్ ఫలితాలు అధికంగా ఉన్నాయండి. శనైశ్వరుడు విషయంలో కొంచెం నీచ రాశిలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో వస్తారు కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఆ సమయంలో శనికి జపం, తర్పణం, హోమం లాంటివి చేసుకోవడం ఉత్తమం. అదేవిధంగా ఈ యొక్క రాహు విషయానికి వచ్చే వరకు ఏంటంటే రాహు అష్టమంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా అష్టమంలో ఎప్పుడు ఉంటారు అంటే ఈ యొక్క కుంభంలో అష్టమంలోకి వస్తారు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు డిసెంబర్ మధ్యలో. అప్పుడు ఒకవేళ మీకు కనుక జాతకంలో కూడా రాహు బలహీనంగా ఉంటే రాహు జపం, తర్పణ, హోమం, రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, అవసరమైతే పరిస్థితులు కనుక బాగా ఇబ్బందికరంగా ఉంటే చండీ హోమం లాంటివి చేసుకోవడం వల్ల కూడా డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు చవి చూస్తారు అని చెప్పవచ్చు. సో అదే కాకుండా మీకు ఇంకా karkataka రాశి వారి గురించి తెలుసుకోవాలంటే karkataka రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి, రిలీజ్ చేశాం. ఆ వీడియోలో ఏంటంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, మీకు వృత్తి విద్య, అదేవిధంగా వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామికి సంబంధించిన విశేషాలు, అదేవిధంగా మీకు పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అంకెలు, దిక్కులు, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం, ఇవన్నీ కూడా చాలా వివరంగా మనం అందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో ఆ వీడియో వాచ్ చేయడం వల్ల కొంత మీకు మంచి అవగాహన, ఒక పట్టు దొరుకుతుంది అని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.